గట్టిగా వాయిస్ కొంచెం బాగా పాడండి.
యశోదమ్మా ఓ యశోదమ్మా, యశోదమ్మా ఓ యశోదమ్మా, ఎంత అల్లరివాడే నీ కొడుకు, ఎంత చిలిపివాడే నీ కొడుకు, ఎంత తుంటరివాడే నీ కొడుకు. యశోదమ్మా ఓ యశోదమ్మా, పిల్లగాళ్లకు పాలు లేవని బాలింతలు మొరలు పెట్టగా, పిల్లగాళ్లకు పాలు లేవని బాలింతలు మొరలు పెట్టగా, ఆవులకు దూడలను వదిలినాడే, మా ఆవులకు దూడలను వదిలినాడే. యశోదమ్మా ఓ యశోదమ్మా, యశోదమ్మా ఓ యశోదమ్మా, ఎంత అల్లరివాడే నీ కొడుకు, ఎంత చిలిపివాడే నీ కొడుకు, ఎంత తుంటరివాడే నీ కొడుకు. ఉట్టి మీద పాలు పెరుగు ఉంచడమ్మా, మా ఉట్టి మీద పాలు పెరుగు ఉంచడమ్మా. వారింట పాలు తాగి వీరింట కడవలుంచా, వారింట పాలు తాగి వీరింట కడవలుంచ, వీరింట పాలు తాగి వారింట కడవలుంచ, వారికి వీరికి వీరికి వారికి తగులాయనే తగులాయనే, వారికి వీరికి వీరికి వారికి తగులాయనే తగులాయనే. యశోదమ్మా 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 ఓ యశోదమ్మా. వెన్ననంతయు తానే తిని, వెన్ననంతయు తానే తిని, కోడలి కోడలి మూతికి కొంచెము రాయగా, కోడలి మూతికి కొంచెము రాయగా, కోడలు దొంగని అత్త కొట్టెనే, కోడలు దొంగని అత్త కొట్టెనే. యశోదమ్మా ఓ యశోదమ్మా, యశోదమ్మా ఓ యశోదమ్మా. నిద్రించు నా బిడ్డ జుట్టు పట్టి లేగదూడ తోకకు కట్టినాడే, నిద్రించు నా బిడ్డ జుట్టు పట్టి లేగదూడ తోకకు కట్టినాడే, లేగదూడ తోకకు కట్టినాడే, వీధులంట తరిమి తరిమి కొట్టినాడే, వీధులంట తరిమి తరిమి కొట్టినాడే. యశోదమ్మా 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 ఓ యశోదమ్మా, ఎంత అల్లరివాడే నీ కొడుకు, ఎంత చిలిపివాడే నీ కొడుకు, ఎంత తుంటరివాడే నీ కొడుకు. యశోదమ్మా ఓ యశోదమ్మా, యశోదమ్మా ఓ యశోదమ్మా.
హాయ్.
యశోదమ్మ ఓ యశోదమ్మ, స్నానము చేయు కోడలి కోడలి పిల్ల, స్నానము చేయు కోడలి పిల్ల, స్నానము చేయు కోడలి పిల్ల, చీరారవిక ఎత్తుకపోయే, చీరారవికను ఎత్తుకపోయే, ఎత్తుకపోయి చిలిపిగా పళ్ళు ఇకిలిస్తాడే, చిలిపిగా పళ్ళు ఇకిలిస్తాడే. స్నానము చేయు కోడలి పిల్ల చిరారవిక ఎత్తుకపోయి చిలిపిగా పళ్ళు ఇకిలిస్తాడే. కొంగుబట్టి లాగుతాడే కొంటి చూపు చూస్తాడే, కొంగుబట్టి లాగుతాడే కొంటె చూపు చూస్తాడే. యశోదమ్మా ఓ యశోదమ్మా, యశోదమ్మా ఓ యశోదమ్మా. ఉండలేమే ఓ తల్లి ఊరి విడిచిపోతామే, ఉండలేమే ఓ తల్లి ఊరి విడిచిపోతామే, ఉండలేమే ఓ తల్లి ఊరి విడిచిపోతామే. యశోదమ్మా ఓ యశోదమ్మా, యశోదమ్మా ఓ యశోదమ్మా.
విడిచిపోతామే.
సార్, రెండు పాటలు మీకు పాడేశాను. రేపు పొద్దున మిగతా పద్యం, నేను ఒక పద్యం, రేపు పొద్దున మంచి పద్యం పాడతాను మీకు, మంచి పద్యం.
అలాగేనండి.
అయ్యా ఉంటా, నాకు ఉదయం
అలాగే, అలాగేనండి.
పని తీవ్రత వల్ల మనకి తెలిసింది మరి.
రాత్రి ఫోన్ చేద్దాం అనుకున్నానండి. అంటే ఏదో పనిలో నిద్రపోవటం ఏదో.
ఫోన్ చేస్తే ఫోన్లో పాడేస్తాను, సుఖంగా ఉంటుంది.
ఫోన్లో పోయినా రికార్డ్ బాగా అవదండి.
అవదండి.
ఇంత స్వచ్ఛంగా, ఇంత స్పష్టంగా అవదండి. ఇప్పుడు మీరు ఇక్కడ ఆలోచిస్తున్నారు, రెండు మూడు రకాలుగా ఆడుతున్నారు, పాడుతున్నారు. అక్కడ ఏదో అక్కడ ఇంటి దగ్గర ఎలా ఉంటుందో. ఆయ్.